భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు ఈ వీడియోలో భక్తి అంటే ఏమిటి, భక్తి ఎన్ని రకాలు, చివరగా మనం భగవంతుని ప్రార్థించడంలో గల లక్ష్యం ఏమిటి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి అంటే దైవంపై ప్రేమ, శ్రద్ధ, నమ్మకం, సమర్పణాభావం కలిగి ఉండడం, ఇష్ట దైవాన్ని హృదయపూర్వకంగా సేవించడం, ధ్యానించడం, స్మరించడం, ప్రేమించడం. ఇకపోతే భక్తి ప్రధానంగా 9 రకాలు. సాంప్రదాయబద్ధంగా నవవిధ భక్తి అంటే 9 రకాల భక్తి ప్రాచుర్యంలో ఉన్నది. ఈ నవవిధ భక్తి గురించి శ్రీ రామచరితమానస్ మరియు భాగవతం వంటి గ్రంథాలలో వివరించబడింది. భక్తి ఏ రూపంలో చేసినా రోజులో అధిక సమయం దైవనామస్మరణ చేయడం, ప్రతి దానిలో ఆనందం అనుభవించడం ముఖ్యం. కొందరు భజనలు చేస్తారు, కొందరు జపం చేస్తూ ఉంటారు, మరికొందరు ధ్యానం చేస్తారు. ఆ రకంగా పలు రకాలుగా దేవుణ్ణి ఆరాధించేటువంటి మార్గాలు 9 రకాలుగా వర్గీకరించారు. వాటినే నవవిధ భక్తి మార్గాలు అంటారు. అవేమిటంటే శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యమాత్మ నివేదనము. ఈ 9ంటిని నవవిధ భక్తి మార్గాలు అంటారు. వాటిలో ముందుగా మొదటిది శ్రవణం. ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలోనే దైవత్వాన్ని గ్రహించి కేవలం శ్రవణం ద్వారానే భక్తితత్వాన్ని గ్రహించాడు. మనకు ఉన్న సమయాన్ని దైవిక విషయాలు వినడానికి అది ఏ రూపంలో అయినా సరే మనం స్వయంగా పాడవచ్చు, లేదా పుస్తకాలు చూసి నేర్చుకోవచ్చు. అంటే వివిధ మార్గాల ద్వారా ప్రొద్దున్నే భగవంతుని యొక్క సుప్రభాతం, విష్ణు లలితా సహస్రనామాలు లేదా మన ఇష్ట దేవతా స్తోత్రాలు వినడం ద్వారా ప్రశాంతమైన మనస్సుతో రోజును ప్రారంభించడం మంచిది. ఇలా వినే విధానాన్ని శ్రవణం అంటారు. ఇక రెండవ భక్తి మార్గం కీర్తనము. అంటే ఆ స్వామిని మనసారా మనం కీర్తించడం. మనందరికీ తెలిసిన అన్నమయ్య, త్యాగయ్య, భక్త రామదాసు మొదలైన వాగ్గేయకారులంతా ఆ భగవంతుని కీర్తనం చేయడం ద్వారానే తమ యొక్క భక్తిని ఆ స్వామికి తెలియచేసుకున్నారు. అందరికీ అష్టోత్తరాలు, సహస్రనామాలు చదవడం రాకపోవచ్చు. వారు అలా బాధపడకుండా కీర్తనల రూపంలో అంటే పాటల రూపంలో ఆ భగవంతుని ఆరాధించవచ్చు. ఇక మూడవది స్మరణం. అంటే మనసారా తలుచుకోవడం. కార్తీక పురాణము, విష్ణు పురాణము, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం మొదలైనవన్నిటినీ కూడా స్మరణ మార్గంగా చెప్పవచ్చు. లేదా ఓం నమ శివాయ సిద్ధం నమః, ఓం నమో నారాయణాయ, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇటువంటి మంత్రాలను మనం ఖాళీగా ఉన్న సమయంలో స్మరించుకోవడం కూడా స్మరణ మార్గంగా చెప్పవచ్చు. శ్రీ ఆంజనేయ స్వామి ఎల్లప్పుడూ ఆ శ్రీరామనామ స్మరణలోనే ఉంటాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక నాలుగవ రకమైన భక్తి మార్గం పాదసేవ. భగవంతునికి పాదసేవ చేయడం కంటే మించిన సేవ మరేదీ లేదు. అయితే ఆ పని మనం భగవంతునికి చేయలేం కాబట్టి గురువు గారికి పాదసేవ లేదా పాద పూజ చేయడం ద్వారా భగవత్ సాన్నిధ్యాన్ని పొందగలం. మనకి ఏ గురువైతే జ్ఞానబోధ చేస్తారో ఆ గురువుగారికి పాదసేవ చేయాలి. భక్తులు ఎల్లప్పుడూ భగవంతుని దివ్య చరణాలను తమ మనోనేత్రంతో చూస్తూ వాటినే పూజిస్తూ ఉంటాడు. కళ్ళు మూసుకుని మన దృష్టినంతటినీ కూడా మన మనసు మీద కేంద్రీకరించి ఆ మనసులో మనం ఏ స్వామిని అయితే సేవిస్తామో ఆ స్వామి పాదాల మీద మన యొక్క దృష్టిని కేంద్రీకరించి పూజించేటువంటి విధానాన్నే పాదసేవనం అంటారు. ప్రహ్లాదుడు పులకించిన శరీరంతో అరవిచ్చిన కన్నులతో ఆ శ్రీహరి పాదాలను సేవిస్తూ ఉంటాడు అని భాగవతం తెలియచేస్తోంది. శ్రీరాముడు వనవాసనం చేసినంతకాలము కూడా రామచంద్రుని పాదుకలనే అతని దివ్య చరణాలుగా భావించి వాటిని పూజిస్తూ సేవిస్తూ నందిగ్రామంలో గడిపాడు భరతుడు. అటువంటి సేవ పాదసేవగా పిలువబడుతుంది. ఇక ఐదవ రకమైనటువంటి భక్తి మార్గం మనం నిత్యం చేసేటువంటి అర్చనం. మనం నిత్యము చేసేటువంటి విగ్రహారాధననే అర్చన అంటారు. దేవుని మనస్ఫూర్తిగా పూజించడం, పత్రం, పుష్పం, ఫలం, తోయం, తోయం అంటే జలం ఇత్యాది పూజా ద్రవ్యాలతో తనను తాను మర్చిపోయి భగవంతుణ్ణి పూజించడాన్నే అర్చన భక్తి అంటారు. ఆ శ్రీరామచంద్రుడే సింహాసనం మీద కూర్చున్నట్టుగా భావించి ఆయన పాదుకలకు భరతుడు ఛత్రం పడతాడు, అంటే గొడుగు పడతాడనమాట. చామరంతో వీస్తాడు, అంటే వింజామరతో, అంటే విసనకర్రతో వీస్తాడు. నిజంగా భగవంతుని పట్ల మనకి నమ్మకమే ఉంటే మనం నిత్యం పూజించేటువంటి విగ్రహాలకే అర్చన చేసి మనం ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు పొందవచ్చు. ఇక ఆరవది వందనం. ఇష్టదైవానికి గురువుకి మనస్ఫూర్తిగా నమస్కరించడం. ఆ శ్రీరామచంద్రుని చూడగానే పులకిత గాత్రుడైన భరతుడు ఆనందబాష్పాలు రాలుస్తూ రాముని పాదాల మీద పడి వందనమాచరిస్తాడు. అదేవిధంగా ఈ ప్రపంచంలో మన ఇష్టదైవానికి కానీ మన గురువుకి కానీ మనం మనస వాచ కర్మణ సాష్టాంగ ప్రణామం చేస్తూ మన చేతులను ఆ స్వామి పాదాలకు తాకించి గాని, ఆ గురువు యొక్క పాదాలకు తాకించి గాని, సర్వ విధాలా నీవే నాకు శరణు అని పులకితమైన మనసుతో వారికి నమస్కరించుకోవడమే వందనము. ఇక ఏడవ రకమైన భక్తి మార్గం దాస్యం. మనం మన యొక్క సర్వస్వాన్ని ఆ భగవంతునికి అర్పించడమే దాస్యం. లక్ష్మణుడు ప్రతీక్షణం శ్రీరామచంద్రునికి కావాల్సినవి అమర్చడం, ఆయన చెప్పింది తూచా తప్పకుండా పాటించడం మొదలైనవి దాస్య భక్తి ప్రవృత్తిగా చెప్పవచ్చు. ఆ భగవంతుడు మన కళ్ళకు కనిపించడు కాబట్టి మన ఇంట్లో తమ పనులు తాము చేసుకోలేని మన పెద్దలు ఉంటారు. వారికి కావలసినవన్నీ అమర్చడం, వారు చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా వింటూ పాటించడం, మన పెద్దల పట్ల పూర్తిగా భక్తి ప్రపత్తులతో నడుచుకోవడం, ఈ విధానాన్ని దాస్య భక్తి ప్రవృత్తిగా చెప్పవచ్చు. ఇక ఎనిమిదవ భక్తి మార్గం సఖ్యం. అంటే ఆ భగవంతుణ్ణి మిత్రునిగా భావించి ఆయన మహిమను, ఔన్నత్యాన్ని కీర్తిస్తూ భక్తి పారవస్యంతో మెలగడమే సఖ్యత. కుచేలుడు దీనికి మంచి ఉదాహరణ. ఆ శ్రీకృష్ణునితో స్నేహం చేసి ఆ స్నేహ మాధుర్యంతోనే అనన్యమైన భక్తిని సంపాదించాడు. అదేవిధంగా మనకిష్టమైన భగవంతుణ్ణి మన స్నేహితుడిగా భావించి మన మనసులోని బాధని ఆయన మన పక్కనే ఉన్నాడనుకుని ఆయన చేతులను మన చేతుల్లోకి తీసుకుని మన యొక్క భావాలన్నింటినీ ఆయనకి విన్నవించుకునే పద్ధతినే సఖ్యం అంటారు. తద్వారా ఆ సఖ్యతతో ఆ స్వామి యొక్క ఆశీస్సులను మనం సర్వదా పొందవచ్చు. ఇక చిట్ట చివరిగా తొమ్మిదవ భక్తి మార్గం ఆత్మ నివేదనం. కామ క్రోధ మద మాత్సర్యాలను గెలిచి నిష్కామ భావంతో ఆ దేవదేవుని పూజించే విధానాన్నే ఆత్మనివేదనం అంటారు. చాలామంది పూజలు యథాలాపంగా చేసేస్తారు, ఏదో ఏ పూటకి పూజ చేశాం అన్న పద్ధతిలో. అలా కాకుండా కామ క్రోధ మద మాత్సర్యాలను గెలిచి నిష్కామ భావంతో ఆ దేవదేవుని పూజించే విధానాన్నే ఆత్మనివేదనం అంటారు. నిజానికి పూజించడానికి మనకి అంత సమయం లేదు అనుకుంటున్న ఈ యాంత్రిక కాలంలో పైన చెప్పిన శ్రవణం, కీర్తనం, స్మరణం, వందనం చేయడం ద్వారా భగవన్నామస్మరణ చేయవచ్చు. ఇలా చేయడానికి సమయం, సందర్భం అవసరం లేదు. మనం సుషుప్తావస్థలో ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనకు స్మరణకు వచ్చిన వెంటనే ఆ భగవంతుణ్ణి తలుచుకుంటే చాలు, ఆయన యొక్క నామాన్ని స్మరించుకుంటే చాలు. అది అసలు సిసలైన భక్తి మార్గం, ఆ భగవంతుని సేవించేటువంటి భక్తి మార్గం. కాబట్టి భక్తి అనేటువంటిది దైవానుభూతి పట్ల ప్రేమ మరియు విశ్వాసంతో కూడిన సమర్పణ. భక్తికి ఈ రకమైన 9 రకాల పద్ధతులు ఉన్నప్పటికీ కూడా మన యొక్క లక్ష్యం ఒక్కటే, దైవ ప్రేమ. అంటే ఆ స్వామి యొక్క కరుణా కటాక్షాలకు మనం పాత్రులవ్వడం. ఆ భగవంతుని ప్రేమ మనం పొందాలి అంటే ఆయన లీలలు వింటూ, ఆయనని కీర్తిస్తూ, ప్రతి క్షణం ఆయన్ని స్మరణం చేసుకుంటూ, ఆయనకు పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం చేస్తున్నట్లుగా మనస వాచ కర్మణ భావిస్తూ ఆయనతో సఖ్యంగా ఉండి మనకి మనం ఆయనకు ఆత్మ నివేదనం చేసుకోవడమే నిజమైన భక్తి మార్గం. ఇన్ని చక్కని విషయాలను మీకు అందించే అవకాశం నాకు కల్పించిన ఆ శ్రీరామచంద్రమూర్తికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు ప్రణామాలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.